దేశంలో వక్ఫ్ చట్టానికి భారీ సవరణలు చేసి పార్లమెంటులో కొత్త బిల్లుకు ఆమోదం తెలిపారు. ఈ సమయంలో ఆంధ్ర ప్రదేశ్ వక్ఫ్ బోర్డు తీసుకున్న నిర్ణయం అనేక అనుమానాలను రేకెత్తిస్తోంది. ఏపీలో వక్ఫ్ ఆధీనంలోని భూములలో ప్రజోపయోజన ప్రాజెక్టులంటూ నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ సమయంలోనే ఈ నోటిఫికేషన్ను వక్ఫ్ బోర్డు ఎందుకిచ్చింది? ఎవరి ప్రయోజనం దీని వెనుక దాగి ఉన్నందున ప్రశ్నలు తెరమీదకి వచ్చాయి. వక్ఫ్ భూములలో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపట్టడానికి పీపీపీ విధానంలో కేటాయింపు జరపడానికి వక్ఫ్ బోర్డు ముందుకొచ్చింది. అంటే ఆంధ్రప్రదేశ్లోని వందల ఎకరాల వక్ఫ్ భూములు ప్రైవేట్ వ్యక్తులు, కార్పొరేట్ కంపెనీల చేతుల్లోకి వెళ్లబోతున్నాయి. ఇదంతా ప్రభుత్వ కనుసన్నల్లోనే జరుగుతోందా, లేక వక్ఫ్ బోర్డు పెద్దలు తమ లాభాపేక్షతో ఈ నిర్ణయం తీసుకున్నారో తెలియదు. ఇప్పటికే నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు తమ ఆధీనంలోని వక్ఫ్ ఆస్తులను అభివృద్ధి చేసేందుకు ప్రైవేట్ కంపెనీలను ఆహ్వానించింది. దీనికోసం expression of interest EOI notification జారీ చేసింది. దేశీయ, అంతర్జాతీయ సంస్థలు తమ ఆసక్తిని తెలుపవచ్చని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వక్ఫ్ బోర్డు ఆస్తులను దీర్ఘకాలిక లీజ్ ప్రతిపాదికన లేదా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో అభివృద్ధి చేయడానికి అవకాశం ఉందని ఆప్షన్ ఇచ్చారు. వక్ఫ్ భూములు ఎకరం నుంచి 200 ఎకరాల వరకు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఏ ప్రాజెక్టు అభివృద్ధి అయినా ముందుకు రావచ్చని తెలిపింది. ఆసక్తి ఉన్న సంస్థలు మే 8వ తేదీ నాటికి తమ ఆసక్తిని తెలియజేయాల్సి ఉంటుంది. కమర్షియల్ డెవలప్మెంట్స్తో పాటు solar energy parks, industrial ventures, విద్యా సంస్థలు, హెల్త్ కేర్ ఫెసిలిటీస్కు ఇవి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని నోటిఫికేషన్లో వెల్లడించారు. అయితే దరఖాస్తు చేసుకున్న సంస్థలు తమ కంపెనీ ప్రొఫైల్స్తో పాటు గతంలో చేసిన ప్రాజెక్టుల వివరాలు అందివ్వాల్సి ఉంటుందని నోటిఫికేషన్లో స్పష్టం చేశారు. గత 5 సంవత్సరాల కాలంలో కంపెనీ టర్నోవర్, ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ కూడా సమర్పించాల్సి ఉంది. వక్ఫ్ బోర్డు భూములను డెవలప్మెంట్స్తో పాటు పీపీపీ మోడల్ దీర్ఘకాల లీజుకు అప్పగించాలని నిర్ణయించారంటేనే ఇందులో ఏదో అర్థముందన్న టాక్ నడుస్తోంది. అదికాక అర్హత ఉన్న ఈఓఐలను ఎంపిక చేసిన తరువాత షార్ట్ లిస్ట్ అయిన కంపెనీలు వక్ఫ్ బోర్డు ఆయా కంపెనీలతో పంచుకున్న భూముల వివరాలను బహిర్గతం చేయమనే నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడే అనుమానం మరింత బలపడుతోంది. భూముల వివరాలు రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఏమొచ్చిందని కొందరు ప్రశ్నిస్తున్నారు. ముందుగానే నోటిఫికేషన్లో కొన్ని ప్రాజెక్టులకు అనుకూలంగా solar energy parks, industrial ventures, విద్యా సంస్థలు, హెల్త్ కేర్ ఫెసిలిటీస్ అని పేర్కొనడంతో ముందుగానే నోటిఫికేషన్లో కొన్ని ప్రాజెక్టులకు అనుకూలంగా solar energy parks, industrial ventures, విద్యా సంస్థలు, హెల్త్ కేర్ ఫెసిలిటీస్ అని పేర్కొనడంతో ముందుగానే టార్గెట్ ఫిక్స్ చేసుకుని నోటిఫికేషన్ ఇచ్చారా? ఇందులో ఎవరెవరి పాత్ర ఉందని అనుమానిస్తున్నారు.